రెండో పెళ్లి చేసుకుంటేనే దొరికిపోతున్న ఈ రోజుల్లో నలభై పెళ్లిళ్లు ఒకరికి తెలియకుండా మరొకరిని చేసుకోవడం సాధ్యమా? సాధ్యమే అంటోంది ఈ నిత్య పెళ్లి కూతురు. ఏకంగా నలభై మందిని పెళ్లి చేసుకుని చివరకు పోలీసుల చేతికి చిక్కింది. ఈ దారుణం తమిళనాడులో జరిగింది. నగలు, డబ్బులే లక్ష్యంగా మోసాలకు పాల్పడుతోందని విచారణలో వెల్లడైంది. తిరుపూర్కు చెందిన ఓ యువకుడికి ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చినా పెళ్లి కాకపోవడంతో డేట్ ద తమిళ్ వే అనే వెబ్సైట్లో చూసి సంధ్యను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లైన మూడు నెలల తర్వాత ఆమె ప్రవర్తనలో మార్పు గమనించాడు. ఆధార్లో భర్త పేరు కనిపించడంతో యువకుడు ఆమెను ప్రశ్నించాడు. బయటకు చెప్తే యువకుడిని చంపేస్తానని మహిళ బెదిరించింది. ధైర్యం చేసి పోలీసులను ఆశ్రయించిన యువకుడు అసలు విషయం తెలిసి షాకయ్యాడు. సంధ్య ఇప్పటికే ముప్పై తొమ్మిది పెళ్లిళ్లు చేసుకున్నట్లు విచారణలో బయటపడింది. ఆమె వలలో డీఎస్పీ, ఇద్దరు పోలీసు అధికారులు కూడా చిక్కుకున్నారని తెలిసి అవాక్కవడం పోలీసుల వంతైంది. మొత్తం మీద ఎంతమందిని మోసం చేసిన ఈ యువతిని ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.